మలయాళ బుల్లితెర నటి Parvathy R Krishna ఖరీదైన కారు కొనుగోలు చేసి వార్తల్లో నిలిచింది. తన కుటుంబ సభ్యులతో కలిసి కారును ఇంటికి తీసుకొచ్చిన ఫోటోలను సోషల్ మీడియాలో అభిమానులతో పంచుకుంది. యాంకర్గా కెరీర్ ప్రారంభించిన ఆమె పలు చిత్రాల్లో నటించి గుర్తింపు పొందింది. మలయాళ బ్యూటీ Parvathy R Krishna ఖరీదైన కారును కొనుగోలు చేసింది. మలయాళ ఇండస్ట్రీలో పలు చిత్రాల్లో హీరోయిన్గా నటించిన ముద్దుగుమ్మ లగ్జరీ కారు స్కోడాను సొంతం చేసుకుంది. దీనికి సంబంధించిన ఫోటోలను సోషల్ మీడియాలో షేర్ చేసింది. తన భర్తతో పాటు ఫ్యామిలీ కుటుంబ సభ్యులతో కలిసి కొత్త కారును ఇంటి తీసుకొచ్చింది. కాగా Parvathy R Krishna యాంకర్గా తన కెరీర్ను ప్రారంభించింది. Celebrity couple game show super జోడిలో కంటెస్టెంట్గా పాల్గొంది. మలయాళ ఇండస్ట్రీలో యాంకర్గా, నటిగా, మోడల్గా గుర్తింపు తెచ్చుకుంది. మలయాళంలో వర్షంగల్కు శేషం చిత్రంలో చిన్న పాత్రతో ఫేమస్ అయింది. ఆ తర్వాత ఆమె ఏంజెల్స్, మాలిక్, కడిన కదోరమి అందకదహం వంటి చిత్రాల్లో నటించింది. అంతేకాకుండా కుంచకో బోబన్ నటించిన గర్రర్ అనే మూవీలో కనిపించింది. Parvathy R Krishna కారు కొనుగోలు వార్త ఆమె అభిమానుల్లో సంతోషాన్ని నింపింది. ఆమె కెరీర్లో మరిన్ని విజయాలు సాధించాలని ఆశిద్దాం. ఈ కొత్త కారు ఆమె జీవితంలో మరింత లక్ తీసుకురావాలని కోరుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం andhravilas.net చూడండి.